ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో ఉన్న షాలేము ప్రార్థనా మందిరంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ప్రార్థనా మందిరం నిర్వాహకుడు పేరుసోముల సుదర్శన్ కుటుంబం ఆధ్వర్యంలో నంద్యాల గుడ్ షెపర్డ్ పాఠశాల ప్రిన్సిపల్ జస్సింత సమక్షంలో 40 మంది ఉపాధ్యాయునిల బృందం 120 మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఫార్మసిస్ట్ మహేశ్వరమ్మ మాట్లాడుతూ మహిళలు దేనిలోనూ తక్కువ కాదంటూ లింగ సమానత్వాన్ని తెలియజేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ వేడుకను జరుపుకుంటారని అన్నారు. మానవజాతి మనుగడకు ప్రాణం పోసింది మహిళలు, అన్ని రంగాలలో సగం అంటూ సామాజిక, ఆర్థిక, రాజకీయాలలో విజయాలు సాధిస్తూ ప్రపంచవ్యాప్తంగా మహిళలు గుర్తింపు పొందారని ఆమె అన్నారు. అనంతరం గుడ్ షెపర్డ్ పాఠశాల కోఆర్డినేటర్ ప్రియాంక మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామని, వివిధ రంగాలలో మహిళలు సాధించిన విజయాలను గుర్తించి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే వేడుకనే మహిళా దినోత్సవం అని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో గుడ్ షెపర్డ్ పాఠశాల ఉపాధ్యాయునులు, రుద్రవరం ఎస్సీ కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోవాలమ్మా, ఎవరిని నిల్చోవద్దండి, దయచేసి అందరు కూర్చోండి అమ్మా. తీసుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోండి అమ్మా. ఒక్కొక్కరే అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి అమ్మా. ప్రేయర్ చేస్తున్నారు, అందరు కళ్ళు మూసుకోండి అమ్మా. హృదయ సింహాసనానికి రాజా, ఈ మధ్య.
మహిళలను, సాటి మహిళను గౌరవించుకోవాలి మనం అని చెప్పి వారికి ఉన్న మహిళల పట్ల ఉన్న గౌరవానికి ఇది ఒక గొప్ప సూచనగా కనబడతా ఉంది. కాబట్టి వారు ఎంతో ప్రయాసతో అక్కడి నుంచి నంద్యాల స్కూల్, నంద్యాల గుడ్ షెపర్డ్ స్కూల్ నుంచి వాళ్ళు రావడం ఇక్కడికి, ఈ గ్రామంలోని మీకందరికి కూడా వారి వంతుగా వారు సహాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం ఈ విషయం. అందుకే ఏంటంటే ఇదంతా కూడా ఒకరి ద్వారా మనకు అందడం అనేది భగవంత్ సంకల్పం. కాబట్టి ఆ విధంగా వారికి మనస్ఫూర్తిగా మన గ్రామం తరపున, మీ తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తిరిగి కొంత విషయము దీని గురించి మేడం గారు మాట్లాడగలరని ఆమెను ఆహ్వానిస్తున్నాను.
కట్టుకునే ఇల్లాలిగా ఉండాలి. ప్రతి ఒక్కరిని కోరుకునేది అదే. అటువంటి మహిళలము మనం ఆనందంగా మన చుట్టుపక్కల వాళ్ళతో కానీ మంచిగా ఉంటూ ప్రేమిస్తూ ఉంటే ఆ ఆనందం ఎక్కడ దొరుకుతుంది మనకు? మనకు మంచి అవకాశాలు ఉన్నాయి.
దేవాదేవునికి వందనాలు. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా గుడ్ షెపర్డ్ ఫ్యామిలీ తరపున వందనాలు చెల్లిస్తున్నాము. మా మేడం గారు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించారు. జెస్సీపాల్ మేడం గారు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించారు. మిమ్మల్ని చూసి మీతో కొద్దిసేపు సమయం గడపడానికి మాకు అవకాశం ఇచ్చారు. ఓకే, మా మేడం గారికి అటువంటి మంచి మనసు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మరి ఇక్కడ కూడిన ప్రతి ఒక్క మహిళకి, స్త్రీకి ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు. ఇంట్లో మహిళ ఆరోగ్యంగా ఉంటే, స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే మంచిగా మన కుటుంబాన్ని నడిపించవచ్చు కదా, అవునా కదా? ఓకే, కాబట్టి మిమ్మల్ని గురించి కూడా మీరు కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. మనం ఏం చేస్తాము, ఇంటి వాళ్ళకి అందరికీ చేస్తాము, మనల్ని గురించి మనం మర్చిపోతాము, అవునా కదా? కానీ మన గురించి కూడా కొద్దిసేపు మనం ఆలోచించాలి. మనం ఆరోగ్యంగా ఉండి మన కుటుంబాలని బాగా చక్కగా నడిపించుకోగలగాలి. ఓకే, అవునా? కాబట్టి మీరందరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, మీకు దేవుడు మంచిగా సహాయం చేయాలని మేము మనసారా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి వందనాలు. సార్ చాలా ఇయర్స్ నుంచి తెలుసు, అంటే చిన్నపిల్లలకి చిల్డ్రన్స్ డే అంటే సందర్భంగా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పుడు సార్ గారు పరిచయమై ఉన్నారు. సార్ నిజంగా దేవుడు వారికి ఇచ్చిన మనస్సు అంటే అందరికీ సేవ చేయాలి, అందరికీ సేవ చేయాలి అన్న దృఢ సంకల్పము సార్ గారికి వారి కుటుంబానికి ఇచ్చిన మంచి హృదయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. కాబట్టి ఈరోజు మేమందరము నంద్యాల నుంచి మిమ్మల్ని చూడడానికి వచ్చాము. మీకు కూడా ధైర్యం.